రాజకీయాల్లో అవసరం కోసం ఏదైనా చేస్తారు. చివరికి ఆ అవసరం ముగిసేసరికి మళ్ళీ మొదటికే వస్తుంటారు. తాజాగా జగన్ను ఇబ్బంది పెట్టి 16 నెలలు జైలు జీవితం అనంతరం విడుదలైన సంగతి మనకు తెలిసిందే. ఆనాడు ప్రతిపక్ష హోదాలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పవచ్చు. మరి ఇప్పుడు అలాంటి కాంగ్రెస్ పార్టీ jagan మద్దతు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారా? అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు jagan మళ్ళీ తిరిగి మాకు మద్దతిస్తే బాగుండు అనేటట్టుగా ఆలోచిస్తున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో jagan కాంగ్రెస్ పార్టీని వీడి తాను సొంతంగా ఒక పార్టీని పెట్టి ఆ పార్టీని పైకి తీసుకొచ్చి ఏకంగా 5 ఏళ్ళు 2019 నుంచి 2024 దాకా అధికారంలోకి వచ్చేదానికి ఆ పార్టీ ఏ స్థాయిలో కష్టపడిందో, ఏ స్థాయిలో పైకి వచ్చిందో మనందరం చూసాం. చివరికి ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చారు. గెలుపు ఓటములు అన్నది రాజకీయాల్లో సర్వసాధారణమే. కానీ గెలిచినప్పుడు ఓ మాదిరి, ఓడిపోయినప్పుడు ఓ మాదిరి చూసే వ్యక్తులు ఉన్నప్పుడే నిజంగా బాధ కలుగుతుంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ లాంటి వ్యక్తులు జగన్ను చాలా చాలా తక్కువగానే అంచనా వేశారు. అలా తక్కువగా అంచనా వేసిన ప్రతిసారి వాళ్ళే ఓడిపోయారు. jagan పడిపోతున్నాడు, jagan పని అయిపోయింది అనుకున్న వాళ్ళకే సవాలుగా jagan ఎదిగిన తీరు ఇందుకు నిదర్శనం. అయితే జగన్కు ఇప్పుడు 2029 ఒక పెద్ద సవాల్ అని కొందరు అంటుంటే, jagan చాలా వేగంగానే మళ్ళీ పుంజుకుంటారు అని మరికొందరు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఢిల్లీ వేదికగా చేసిన ఒక ధర్నా ఏ స్థాయిలో సక్సెస్ అయిందో ఇట్టే చెప్పవచ్చు. అధికారంలోకి వచ్చిన కూటమి చేస్తున్న అరాచకాలను ఎండగడుతూ ఫోటో, వీడియో ఎగ్జిబిషన్ పెట్టిన జగన్కు ప్రజానికం నుంచే కాదు, జాతీయ స్థాయిలో జాతీయ నాయకుల నుంచి కూడా విశేష ఆదరణ పొందారు. ఇక్కడ జాతీయ స్థాయిలో నేతలు అందరూ జగన్కు మద్దతు వచ్చారు. వీళ్ళందరూ కూడా ఇండియా కూటమిలో భాగంగా ఉన్న కీలక పార్టీల ముఖ్య నేతలే. అంటే ఇండైరెక్ట్గా కాంగ్రెస్ ఇప్పుడు jagan మద్దతు కోరుతుంది. ఇక్కడ సోనియా గాంధీ లాంటి వ్యక్తులే jagan కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నట్టు సమాచారం. jagan ఓకే అంటే ఇండియా కూటమిలోకి ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎదురు చూస్తూ ముందుకు అడుగులు వేస్తుంది. మరి ఇలాంటి క్లిష్ట సమయంలో కాంగ్రెస్ పార్టీ వైపు పోయేదే లేదు, తేల్చుకునేదే లేదు అంటూ jagan చాలా ఖరాఖండిగా చెప్పారు. ఏదైతే మనల్ని ఇబ్బంది పెట్టిందో, బాధ పెట్టిందో ఆ పార్టీకే మళ్ళీ మనం మద్దతు అనేది ఇచ్చే పరిస్థితి ఉండదని, వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు ఏదైతే అది మనం చేసే పరిస్థితుల్లో లేమని, మనం ఎంతసేపు ఈ సింగిల్గానే ఉంటాం, గెలిచినా సింగిలే, ఓడినా సింగిలే, ఏదానికైనా సిద్ధమే అంటూ jagan చెప్పిన వ్యాఖ్యలు ఇటీవల ఎంతో స్ఫూర్తినిస్తుంది. chandrababu మాదిరిగా పూటకో మాట మాట్లాడి పార్టీలను జంపుకొట్టే వ్యక్తిని కాదు నేను అని కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. సరే, రాజకీయ అవసరాలు ఎప్పుడు ఏ మనిషినైనా తిప్పవచ్చు. నిజంగా jagan అవసరమే కాంగ్రెస్ పార్టీకి ఉండుంటే, jagan ఇండియా కూటమిలోకి వస్తే బాగుండు అన్న ఆలోచన వాళ్ళకు ఉండుంటే ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా andhra pradesh కు క్షమాపణలు చెప్పాలి. మేము రాజశేఖర రెడ్డి గారి మరణం చెందిన తర్వాత మేము చేసింది నిజంగా తప్పే. జగన్ను జైలుకు పంపించడంలో మా కుట్ర ఉంది.
chandrababu వల్లే ఇదంతా మేము చేశాము అని ఇలా పలు పలు వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ చేసి ఒప్పుకోవాలి ప్రజాక్షేత్రంలో. అప్పుడు ప్రజలు క్షమిస్తారు. ఆ తర్వాత నేరుగా జగన్ను క్షమాపణ కోరాలి. అలా కోరినప్పుడు jagan ఎన్డీఏ కూటమిలకు వెళ్ళినా ప్రజానికం అభ్యంతరం వ్యక్తం చెయ్యరు. కానీ అలాంటివేవి చేయకుండా మేము అప్పుడు కావాలని చేయలేదు, అసలు మాకు తెలియనే తెలియదు, ఎఫ్ఐఆర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ఎందుకుందో మాకు తెలియదు, జగన్ను జైలుకు పంపింది మేము కాదు అని ఇలాంటి మాటలు మాట్లాడితే సమాజం ఎప్పుడు కూడా హర్షించదు, ఒప్పుకోదు. ఏదేమైనప్పటికీ కూడా సమాజంలో కొందరు ఎప్పుడు కూడా కొన్ని గమనిస్తూనే ఉంటారు. దెబ్బ కొట్టినవాడు మర్చిపోతాడేమో, కానీ కొట్టించుకున్నాడు ఎప్పుడు కూడా మర్చిపోడు. దానికి 1000 రెట్లు కొట్టాలనే చూస్తాడు తప్ప అవకాశం వచ్చినప్పుడు లొంగాలి వంగాలి అని చూసే వ్యక్తి కాదు. అందులో jagan ఆ స్థాయికి ఉండే నిలబడే వ్యక్తి కూడా కాదు. నేరుగా రంగంలోకి సోనియా గాంధీ లాంటి వ్యక్తులు వచ్చి చక్కదిద్దే కార్యక్రమం చేస్తున్నా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ లాంటి దిగ్గజాలు jagan కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా, అనేక ఇండైరెక్ట్గా వాళ్ళు మద్దతు తెలుపుతున్నా jagan మాత్రం తల వంచట్లేదు, తగ్గేదే లేదన్నట్టు వెళ్తున్నాడు. కూటమి చేస్తున్న అరాచకాలను ఎండగడుతూ ముందుకెళ్తున్న తరుణంలో ఎందుకు కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా jagan నినాదాలకు ఓకే చెప్పలేదు? ఎందుకు jagan చేస్తున్నవన్నీ కరెక్టే అని అంగీకరించలేదు? ఇవేవి చేయలేని కాంగ్రెస్ ఇండైరెక్ట్గా మాత్రం జగనే మద్దతు ఇవ్వాలి, మా దగ్గరికి రావాలి అని కోరుకోవడంలో నిజంగా ధర్మం ఏ మాత్రం ఉందన్నది ఆలోచన చేయాలి. ఏదేమైనా రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు వస్తాయో ఊహించలేము. రాజకీయ పరిణామాలు పూర్తిగా మారుతున్న తరుణంలో రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం ఇప్పుడు andhra pradesh వైపు చూస్తుంది. ఇచ్చిన హామీలు అమలు చేయలేము అని చేతులెత్తేస్తున్న chandrababu ఒకవైపున ఉంటే, మరోవైపున ముందే చెప్పి నీతితో నిజాయితీతో నిలబడ్డ jagan మరోవైపు కనబడుతున్నారు. ఇద్దరిలో వ్యత్యాసం ఇప్పుడు పూర్తిగా ప్రజలు కనుక్కుంటున్నారు. ఏది చెయ్యాలో ఏది చేయలేనో అని చెప్పి jagan చాలా మంచి పని చేశాడని అన్ని ఆవేశంతో అడ్డంగా హామీలు ఇచ్చి ఇప్పుడు చేతులెత్తేసే కార్యక్రమం చేస్తున్న chandrababuను నిజంగా ఏ స్థాయిలో మేము నమ్మలేము, నమ్మాలి అంటూ కూడా అందరూ కూడా ప్రజానికం అంతా కూడా అంటున్నారు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టి షేర్ చేయండి.